నీకు చిన్ని లుంగి పంచిస్తుంది. నాకు లుంగి కట్టుకోవటం రాదు మధు అంటది. నేను చెప్తాను, ఫస్ట్ స్టెప్ స్ట్రైట్గా పెట్టుకోవాలి లుంగి పంచి, సెకండ్ స్టెప్ ఫోల్డ్ చేయాలి, థర్డ్ కుర్చీలు పట్టుకుని లాక్ చేయాలని చెప్తుంది. ఆ డైరెక్షన్ ప్రకారం లుంగి పంచి కట్టుకుంటాడు. ఈలోపు బయటకు వస్తాడు లుంగి కట్టుకుని, నవ్వుతూ ఉంటుంది. ఏ మధు బాగాలేదా నాకు లుంగి అంటే, లేదు చాలా బాగుంది, అయితే ఎప్పుడు చూడలేదు కదా అందుకని. నిజంగా బాగుందా అంటే నా మీద ఒట్టు నిజంగా బాగుంది అని చెప్తుంది. సరే భోజనానికి ప్రిపేర్ అయిన తర్వాత పిలుస్తాను రా మ్యాడీ అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అక్కడ ఒక బొమ్మ కనపడుతుంది, తల్లి కొడుకులు బొమ్మ ఒకటి కనపడుతుంది. ఆ బొమ్మను చూసి బాధపడుతూ ఉంటాడు. అమ్మ I miss you mummy, ఎందుకంటే నువ్వు నా గురించి బాధపడుతూ ఉంటావు అని బాధపడతాడు మ్యాడీ. కట్ చేస్తే మ్యాడీ వాళ్ళమ్మ నాగవల్లి మ్యాడీ గురించి బాధపడుతూ ఉంటుంది. నాగవల్లి తోటికోడలు అన్నం తీసుకొచ్చి ప్లేట్లో అన్నం తిను మ్యాడీ, వరుణ్ బయటికి వెళ్ళిన దగ్గర నుంచి నువ్వు అన్నం తినట్లేదు, తినకపోతే నీరస పడిపోతావు కదా అని అంటూ ఉంటుంది. ఈ లోపల లోపల నుండి శ్రేయ అలాగే వరుణ్ వాళ్ళమ్మ వచ్చి తిను అత్త, నువ్వు తినకపోతే నీరసం పడిపోతావని చెప్పి శ్రేయ పళ్ళుని తీసుకుని అన్నం తినిపించడానికి ట్రై చేస్తుంది. ఈ లోపల లోపల నుంచి దేవ వస్తాడు. ఇలా బాధపడితే ఎలాగా, మన గురించి అతను వాళ్ళు బాధపడ్డారా, మన పరువును కూడా కాపాడలేరు, కొన్నాళ్ళకి అదే సెట్ అవుతుంది అని చెప్పి చెప్తా ఉంటాడు దేవ. ఈ లోపు రౌడీల దగ్గర నుండి ఫోన్ వస్తుంది. ఇలాగ బాలరాజు పడిపోయాడు అని చెప్పి ఫోన్ వస్తుంది. అప్పుడు వెంటనే పక్కకు వచ్చి ఏంట్రా వాడు బతకాలి, వాడిని ఏదైనా మనం తెలుసున్న హాస్పిటల్లో జాయిన్ చేయి అని చెప్తాడు రౌడీలకి దేవ. ఈ లోపు నాగవల్లి ఏంటి బాలరాజు హాస్పిటల్ అంటున్నారు ఏంటి బావా అని అడిగితే ఆ బాలరాజు గాడు పడిపోయాడంట, అన్కాన్షియస్లో ఉన్నాడంట అంటది. ఎందుకు వాడు వేస్ట్ లగేజ్, వాడిని చంపేస్తే పని అయిపోద్ది కదా అంటే, లేదు లేదు వాడి ద్వారా చిన్ని ఎక్కడుందో తెలుసుకుని వాళ్ళిద్దరిని నా చేతులతో చంపాలి, అప్పుడు కానీ నాకు కసి తీరదు అని దేవ అంటాము అనేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఏమే చిన్ని మమ్మల్ని ఎందుకే ఇంత బాధ పెడుతున్నావు అనేమో నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. కట్ చేస్తే మ్యాడీ, మధు, వరుణ్, లోహిత మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా భోజనం చేస్తారు కింద కూర్చుని. ఈలోపు మధు వాళ్ళమ్మ అన్నం వడ్డించేటప్పుడు చికెన్ ముక్క మ్యాడీ ప్లేట్లో పడుతుంది. అచ్చి అంటే అలా చూసి నువ్వు చాలా లక్కీ, ఆ లెగ్ పీస్ ఎవరు పళ్ళులో పడితే వాళ్ళు అదృష్టవంతులు అని అంటూ ఉంటాడు మధు వాళ్ళ తమ్ముడు. ఏ అంటే మా అక్కకి చాలా ఇష్టం లెగ్ పీస్, ప్రతి ఆదివారం మా అక్కకి నాకు అదే గొడవ అని చెప్తూ ఉంటాడు. ఓహో మీ అక్కకి ఇష్టమా అని చెప్పి తన పళ్ళులో వేసిన చికెన్ లెగ్ పీస్ మధు పళ్ళులో వేస్తాడు. ఈలోపు అదేంటి మ్యాడీ నాకేస్తున్నావు అంటే నీకు ఇష్టం కదా నువ్వు తిను అని అంటాడు. అప్పుడేమో ఈ లోపు భోజనం చేసినప్పుడు పొలమారుతుంది. అప్పుడు గబగబా నెత్తి మీద కొట్టి మంచినీళ్ళు పట్టిస్తూ ఉంటుంది మధు మ్యాడీకి. ఇంకెవరు తలుచుకుంటారు, మా అమ్మే తలుచుకుంటుంది మధు అని అంటూ ఉంటాడు మ్యాడీ. వీళ్ళిద్దరూ క్లోజ్గా ఉండటం లోహిత భరించలేక నేనేంటి వీళ్ళిద్దరినీ దూరం చేద్దాం అనుకుంటే నేను వరుణ్ణి పెళ్లి చేసుకుని వీళ్ళిద్దరినీ దగ్గర చేశానా ఏంటో నా కర్మ, నేను ఒకటి అనుకుంటే ఇక్కడ ఇంకోటి జరుగుతుంది అని లోహిత కుళ్ళుబడిపోతూ ఉంటుంది. ఈలో బయటకు వచ్చేసి ప్లేట్లు కడుగుతూ ఉంటారు మధు అలాగే లోహిత. కడగకుండా ఈ ప్లేట్లు నువ్వు కడిగంటే నీకు పెళ్ళయింది కదా, పనులు నేర్చుకో అని చెప్పి అమ్మ దగ్గర వంట కూడా నేర్చుకో అని చెప్పి చెప్తా ఉంటుంది మధు లోహితకి. కట్ చేస్తే బాలరాజును హాస్పిటల్ అడ్మిట్ చేస్తారు. బాలరాజును చూడటానికి హాస్పిటల్కి వస్తాడు. ఈలోపు అందులోంచి ఐసీయూలోకి చూస్తాడు. ఒరే నువ్వు బతకాలరా అని అంటూ ఉంటాడు దేవ. ఈలోపు డాక్టర్ బయటకు వస్తాడు. ఎలా ఉన్నదంటే నీరసం మీద అన్కాన్షియస్ అయ్యాడు, కాన్షియస్లోకి రావడానికి టైం పడుతుందంటే ఎలాగోలాగా బతికించాలి డాక్టర్ అంటాడు దేవ. సరే అని అక్కడ నుండి డాక్టర్ వెళ్ళిపోతాడు. దేవ బెడ్ దగ్గరికి వస్తాడు, బాలరాజు బెడ్ దగ్గరికి. బాలరాజుతో అంటూ ఉంటాడు అనమాట, ఒరే నువ్వు నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టారు, నువ్వు నీ కూతురుని, మిమ్మల్ని ఇద్దరిని చిత్రహింసలు పెట్టి నా చేత్తో చంపేదాకా నిన్ను చావనివ్వనరా అని అంటూ ఉంటాడు దేవ. ఆ మాటలు చెవిలో వినబడతాయి బాలరాజుకి. అది వినబడి అప్పుడు ఇటు తిరిగేసరికి అక్కడ డాక్టర్లు కట్ చేసే కత్తిరేములు ఉంటాయి కదా, ఇలా ఇసిరేస్తాడు దేవ మీద. వెంటనే ఒరేయ్ అనుకుంటూ కోపంగా అరుస్తూ బాలరాజు దగ్గరికి వచ్చేస్తాడు దేవ. అంతే ఫ్రెండ్స్.